హాయ్ ఫ్రెండ్స్, అత్త కోడలు ఛానల్ నుంచి ఈరోజైతే మేము రొయ్యల పలావ్ చేస్తున్నామండి. అందుకు కావలసినవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పచ్చి రొయ్యలు ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నామండి. అలాగే గసగసాల పౌడర్ అండి, టమోటా, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, గరం మసాలా, సాజీరా, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కస్తూరి మెంతి, కారం అండి. అలాగే మనం పలావ్ చేయడానికండి ఇవి చిట్టి ముత్యాల బియ్యం అండి. చిట్టి ముత్యాల బియ్యంతో ఈరోజు తయారు చేస్తున్నామండి.
సో లెస్టర్ జరిగిన విషయం
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాము. అందులో నూనె కొద్దిగా డాల్డా వేసి ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేపామండి. వేపిన తర్వాత పచ్చిరొయ్యలు కూడా వేసాము. పచ్చిరొయ్యలు కూడా కొంచెం బాగా నీరు ఇంకిపోయే వరకు వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రొయ్యలు వేగుతున్నాయి కదండి. వేగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు బిర్యానీ ఆకు,
ఇంకా మరి ఇలాంటివి ఎన్ని వచ్చినా కూడా వాటిని చంపేస్తా.
లవంగాలు, దాచిన చెక్క, ఇలాచి,
ఎటువంటి అమాయకమైన ప్రజలకి ఆపద రాకూడదు. చివరికి చచ్చి తేలింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగింది కదా, ఇందులో టమోటా అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. వేసుకొని కాసేపు వేపుదాం. ఇవి కొద్దిగా బాగా టమాటా మగ్గిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాం. ఇదిగోండి, పచ్చి రొయ్యలు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసాము. బాగా వేగిపోయినవి. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోవాలి. తర్వాత జీరా పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా, కస్తూరి మెంతు, సాజీరా, అలాగే గసగసాల పౌడర్ అండి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకో.
ఇవన్నీ కాసేపు బాగా వేగిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసుకుందామండి. ఇవన్నీ కొంచెం బాగా దగ్గరకు వేపుదాము. వేపిన తర్వాత రైస్ వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం మసాలాలన్నీ వేపుకున్నాం కదండి. వేపుకున్న తర్వాత మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నామండి. ఈ వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత అప్పుడు మనం రైస్ పోసుకుందామండి. ఇదిగోండి, మనం అయితే వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ బాగా మరిగింది. ఇప్పుడు ఇందులో మనం రైస్ పోసుకుందాం. రైస్ పోసుకున్నాం కదండి. ఇది ఒక నలభై నిమిషాలకు నలభై నిమిషాలు దీన్ని ఇలాగా ఉడకనిస్తే పలావ్ తయారవుతుందండి. ఇదిగోండి, వేడివేడి రొయ్యల బిర్యానీ తయారైపోయింది. మేమైతే ఎగ్స్ వేయలేదనుకోండి, వెయ్యాలనుకోలేదు. కాకపోతే మా పిల్లలకని మేము పెట్టుకున్నాము, పిల్లలు తినలేదని చెప్పి రైస్లో వేసేసాం. అందుకే మీకు ముందుగా ఎగ్స్ చూపించలేదండి. అంటే ఎగ్స్ చూపించలేదు, బిర్యానీలో ఎలా వేసారని అనుకుంటారేమో, అందుకని చెప్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్టయితే ఈ బిర్యానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.